1000 కోట్లతో BRS లీడర్ జంప్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే,
నిజామాబాద్ జిల్లాలోని బోధన్ నియోజకవర్గం BRSకు కంచుకోట. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ కంచుకోటకు బీటలు వారాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి ఘన విజయం సాధించారు. దాంతో ఇన్నాళ్లు బోధన్ను తన గుప్పెట్లో పెట్టుకుని అధికారం చెలాయించిన మాజీ ఎమ్మెల్యే షకీల్ పత్తా లేకుండా పోయారు. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు 60 కోట్లు ముంచిన ఆయన్ను పట్టుకునేందుకు అధికారులు ముమ్మరంగా గాలింపు చేస్తున్నట్లు తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం మాజీ ఎమ్మెల్యే షకీల్ దుబాయ్లో తలదాచుకున్నట్లు తెలుస్తుంది. దాంతో బోధన్ నియోజకవర్గంలో షకీల్ భార్య ఆయన లేని లోటును తీర్చే ప్రయత్నం చేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. గత BRS ప్రభుత్వ హయాంలో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ ప్రభుత్వానికి పంగనామాలు పెట్టేశారు. కోట్లాది రూపాయలు విలువ చేసే ధాన్యాన్ని ప్రభుత్వం నుంచి సేకరించిన ఆయన ఒక్క గింజ కూడా మిల్లింగ్ చేయకుండా విదేశాలకు తరలించి కోట్లాది రూపాయలు నొక్కేశారని ఆరోపణలు ఉన్నాయి. 2021 నుంచి 23 వరకు వానాకాలం సీజన్లో దాదాపు 50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. షకీల్, రహేల్, రాస్, రమీన్, దాన్విక్ మిల్లుల ద్వారా ఈ ధాన్యాన్ని సేకరించారు. అయితే ఇలా సేకరించిన ధాన్యాన్ని మొత్తాన్ని ఆయన ఏం చేశారో తెలియకుండా తెలుస్తుంది. ముంబై మార్గంలో అక్రమ రవాణా కాకినాడ పోర్టు నుంచి నేరుగా విదేశాలకు ఎగుమతి చేసినట్లు సమాచారం. కేవలం 5,000 మెట్రిక్ టన్నుల రీసైకిల్ బియ్యాన్ని మాత్రం పౌర సరఫరా శాఖకి ఇచ్చినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా మరో 10,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని 4 సంస్థలకు ఇచ్చినట్లు రికార్డుల్లో నమోదు చేయించారు. ఈ 4 మిల్లుల యజమానులతో అధికారాన్ని అడ్డుపెట్టుకుని బలవంతంగా ధాన్యం తీసుకున్నట్లు లేఖలు ఇప్పించినట్లు తెలుస్తోంది. ఇక రాష్ట్రంలో సర్కార్ మారిపోగానే షకీల్ అక్రమాలపై దృష్టి సారించింది. బోధన్ నియోజకవర్గంలో షకీల్ అక్రమాలపై రేవంత్ సర్కార్ కేసులు నమోదు చేసింది. అయితే ధాన్యం అక్రమాలపై విచారణ ముమ్మరం చేసిన అధికారులు 60 కోట్ల రూపాయల విలువైన ధాన్యాన్ని బియ్యం ఇవ్వకపోవడంతో రేవంత్ సర్కార్ 4 మిల్లుల యజమానులకు దాదాపు 10 కోట్ల రూపాయల జరిమానా విధించింది. అయితే ఇప్పటి వరకు షకీల్ మాత్రం అటు కస్టమ్ మిల్లింగ్ రైస్ ఇవ్వలేదు. ప్రభుత్వం విధించిన జరిమానా కూడా చెల్లించలేదు. అధికారులు మాత్రం నోటీసులు ఇచ్చినా స్పందన లేదని చెబుతున్నారు. దాంతో 41 మంది మిల్లర్లను ప్రభుత్వం డిఫాల్టర్లుగా ప్రకటించింది. ఈ మిల్లర్లు దాదాపు 417 కోట్ల రూపాయల విలువైన కస్టమ్ మిల్లింగ్ రైస్ను ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంది. ఇందులో ఇదిలా ఉంటే BRS నేతలకు మాజీ ఎమ్మెల్యే షకీల్ నిండా ముంచినట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో నిజామాబాద్ జిల్లా చెందిన ఓ కీలక నేత చేత దుబాయ్లో భారీగా పెట్టుబడులు పెట్టించారట. దుబాయ్లో హోటల్ బిజినెస్ కూడా బాగుందని, అక్కడ వ్యాపారం చేయడం ద్వారా పదింతలు ఎక్కువ సంపాదించవచ్చునని పెట్టుబడులు పెట్టించినట్లు సమాచారం. ఈ క్రమంలోనే రాష్ట్రంలో సర్కార్ మారడం, షకీల్ అక్రమాలు బయటకు రావడంతో ఆయన దుబాయ్ పారిపోయారు. అయితే అప్పటికే బినామీ ఆస్తులతో హోటల్ బిజినెస్ మొదలుపెట్టినటువంటి షకీల్ ఇప్పుడు ఆ వ్యాపారాలన్నింటికీ తానే యజమానిగా మారినట్లు తెలుస్తోంది. దాంతో వ్యాపారం కోసం డబ్బులు ఖర్చు పెట్టిన లీడర్ తల దాచుకుంటున్నట్లు, తల పట్టుకుంటున్నట్లుగా తెలుస్తుంది.